Good morning Chirala.
నమస్తే, Good Morning Chirala కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు Good Morning Chirala కార్యక్రమంలో ప్రధాన పత్రికలు, వాటి ప్రధాన శీర్షికలు, ఇతరత్ర వార్తలు, విశ్లేషణలు తెలుసుకునే ముందు ఫస్ట్ టైం మీరు ఈ ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బాధిత కుటుంబానికి ఆమంచి సాయం అంటూ ఒక వార్త రాశారు. ఇటీవల పొట్టిసుబ్బయ్యపాలెం రోడ్లో ఆ బైకుల మీద ఫాస్ట్గా వెళ్తూ యాక్సిడెంట్ అయ్యి కళ్యాణ్ అనేటువంటి యువకుడు చనిపోవడం, మనోజ్ అనేటువంటి అబ్బాయికి తీవ్ర గాయాలు అవడం మనం వార్తలు చదువుకున్నాం. ఈ విపరీతమైనటువంటి బైకు రైడింగ్లో హెల్మెట్ లేకుండా ప్రయాణిస్తూ ఇలాంటి పరిస్థితులు దాపురిస్తూ ఉన్నాయి. చీరాల బైపాస్లో మనకి ఈపురుపాలెం జంక్షన్ నుంచి పందిరిపల్లి జంక్షన్ దాకా ఈ మధ్యలో పలు గ్రామాలకు సంబంధించిన అనుసంధానమైన రోడ్లు ఉండే జంక్షన్ దగ్గర మరి సరైనటువంటి పోలీసు గస్తీ లేకపోవడం వల్ల, అదేటువంటి సిగ్నల్స్ సరిగ్గా ఏర్పాటు చేయలేని పరిస్థితుల్లో మరి యాక్సిడెంట్లు జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఇటీవల పొట్టిసుబ్బయ్యపాలెం నుంచి చీరాల బైపాస్ వస్తూ ఆ యాక్సిడెంట్ అయి చనిపోయినటువంటి కుటుంబానికి ఆమంచి కృష్ణమోహన్ గారు మరి అండగా ఉన్నట్టుగా ఈ వార్త రాశారు. చనిపోయిన కుటుంబం వాళ్ళకి, కళ్యాణ్ కుటుంబానికి రెండు లక్షల రూపాయలు, అదేవిధంగా గాయపడిన మరో మనోజ్ అనే అబ్బాయికి యాభై వేల రూపాయలు మరి ఆయన చేతుల మీదుగా ఆర్థిక సాయాన్ని అందించినట్టు ఈ వార్త రాశారు. అభినందన. ఈ ఆర్థిక సాయం అందించడం అనేది పక్కన పెడితే, ముందస్తుగా పోలీసులు చెప్పిన సూచనలను మనం పాటిస్తే, హెల్మెట్ లాంటివి ధరిస్తే, అతివేగం తగ్గిస్తే ఇలాంటి దుశ్చర్యలు జరగకుండా ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఆమంచి కృష్ణమోహన్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ మరొక వార్తకి వెళ్తే, మరమ్మతులు మాయా అంటూ ఒక వార్త రాశారు. అక్కడి మట్టితోనే తూతూ మంత్రంగా పనులు, గంగవరం ఆర్ఎన్బి రహదారిలో కాంట్రాక్ట్ చేతివాటం అంటూ ఈ వార్త రాశారు. గత ప్రభుత్వంలో రోడ్లన్నీ అస్తవ్యస్తమైపోయినాయి, దుర్మార్గంగా తయారైనాయి, పట్టించుకున్న పరిస్థితి లేదంటూ ప్రభుత్వాన్ని నిందలు వేసి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఈ రోడ్ల యొక్క పరిస్థితి బాగలేదంటూ వరుస కథనాలతో పత్రికలన్నీ దాడి చేసిన పరిస్థితితో మరి గ్రామాల మధ్యలో మరమ్మతులు ప్రారంభించినట్టుగా పర్చూరు నియోజకవర్గంలో వార్తలు వచ్చింది. అందులో భాగంగా ఈ గంగవరం ఆర్ఎన్బి రహదారికి ఒక కాంట్రాక్టర్ పనులు చేపట్టాడు. ఆ గుంటలు దాదాపు లో గొయ్యలు పూడ్చేటువంటి పూడుస్తూ రోడ్ని మరమ్మతులు చేసే దశలో కాంట్రాక్ట్ దక్కించుకున్నటువంటి ఎవరైతే కాంట్రాక్టర్ ఉన్నారో ఆయన గ్రావెల్తో దాన్ని బాగు చేయాల్సింది పోయి అక్కడే ఉన్న పక్కన కాలువలో ఉన్నటువంటి నల్లమట్టి దగ్గర తూతూ మంత్రంగా కప్పేసి మమ్మ అనిపించేటట్టుగా మరి చేస్తున్నట్టుగా ఈ వార్త రాశారు. అంతేకాకుండా పక్క కాలువలో నల్లమట్టితో నింపిన రోడ్డు అంటూ ఫోటో కూడా అక్కడ ప్రచురించి మరి ఈ వార్త రాశారు. కాబట్టి తక్షణమే ఎవరైతే అధికారులు ఉన్నారో ఇది అధికారులకు జరిగి తెలుస్తుందా? కాంట్రాక్టర్ ఇలా చేతివాటం చేస్తుంటే అధికారులు కళ్ళు మూసుకుపోయినాయా? లేదా అధికారులతో వాళ్ళతో మిలాఖత్ అయి కలిసి ఈ ప్రభుత్వ దోపిడీ, ప్రజల సొమ్ముడికి ఖజానా, ప్రభుత్వ ఖజానాకి దోపిడీ చేసే కార్యక్రమానికి ఏమన్నా చేతులు కలిపారు అన్నట్టుగా ఈ పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే అధికారులు స్పందించి అసలు ఆ కాంట్రాక్టర్కి ఏ విధమైనటువంటి మరమ్మతులు, ఏ మెటీరియల్స్ చేయమని కాంట్రాక్ట్ ఇచ్చాము, అతను చేస్తున్న పని ఏంది, అది ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చే పరిస్థితిలో ఉందా లేదా అనేది రాజకీయ నాయకులు, అధికారులు తక్షణమే దీని మీద చర్య, ఇలాంటివి మిగతా గ్రామాల్లో మిగతా పరిస్థితులు కూడా జరగకుండా చూసుకోవాలి. అదేవిధంగా ఇంకో వార్తకి వెళ్తే జగన్ సమావేశానికి ఇద్దరు డుమ్మా అంటూ ఒక వార్త రాశారు. చీరాల బ్యానర్తో వచ్చిన వార్త. పర్చూరు వైసీపీ ఇన్ఛార్జికి ఉద్వాసన తప్పదా, ఆయన స్థానంలో మధుసూదన్ రెడ్డికి అవకాశం అంటూ క్వశ్చన్ మార్క్ ఈ వార్త రాశారు. నిన్న జగన్మోహన్ రెడ్డి ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందిన పార్టీ ఎంపీలు, జడ్పీటీసీ సభ్యులు, ఎంపీపీలు, అదేవిధంగా నియోజకవర్గ ఇన్ఛార్జీలతో నిన్న ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు ఉమ్మడి ప్రకాశం జిల్లాకు సంబంధించి. దీనికి అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు అటెండ్ అయితే మరి అద్దంకి నియోజకవర్గం హనిమిరెడ్డి గారు, అదేవిధంగా ఎడం బాలాజీ గారు పర్చూరు నియోజకవర్గం వీళ్ళిద్దరు మాత్రం డుమ్మా కొట్టినట్టుగా ఇక్కడ వార్తలు రాసుకున్నారు. అయితే పర్చూరు నియోజకవర్గానికి సంబంధించి విషయం వచ్చినప్పుడు మరి ఆయనకి దగ్గరగా ఉండేటువంటి, బాలాజీకి దగ్గరగా ఉండే ఒక నాయకుడు లేచి ఒక నాలుగు రోజుల్లో అందుబాటులోకి వస్తారు, ప్రస్తుతం అందుబాటులో లేరని చెప్పడంతో నాలుగు రోజులు అక్కడ నాలుగు రోజులు ఇక్కడ ఉండి రాజకీయం చేసేది ఏంటంటూ జగన్మోహన్ రెడ్డి మరి ఎడం బాలాజీ మీద పెదవి విరిచినట్టుగా కూడా ఈ వార్త రాశారు. అదే సందర్భంలో గాదె వెంకటరెడ్డి గారి అబ్బాయి మధుసూదన్ రెడ్డి గారిని ఇన్ఛార్జిగా తీసుకునే అవకాశం కూడా లేకపోలేదు అంటూ క్వశ్చన్ మార్కుతో ఇక్కడ వార్త రాశారు. అయితే మార్టూరుకు సంబంధించినటువంటి కొంతమంది నాయకులు ఈ పర్చూరు నియోజకవర్గంలో కమ్మ సామాజిక వర్గం అధికంగా ఉంది కాబట్టి ఆ దశలో ఆలోచన చేసి ఇన్ఛార్జిని పెడితే బాగుంటుందంటూ, మరి పొరుగు నియోజకవర్గ ఇన్ఛార్జి అయితే ఇక్కడ బాగుంటుందంటూ ఒక వార్తను కూడా ఇక్కడ రాశారు. మరి ఆ పొరుగు నియోజకవర్గ ఇన్ఛార్జి ఎవరనేది మరి తెలియాలి. కాబట్టి అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలు పాల్గొన్నారు. పార్టీ బలోపేతానికి, కార్యకర్తల యొక్క బలాన్ని పుంజుకునే దశలో, అదేవిధంగా క్షేత్రస్థాయిలో పార్టీని బలపరిచే విధమై విషయమై ఈ యొక్క సమావేశం జరిగినట్టుగా మనకు తెలుస్తా ఉంది. మరి ఇంకొక వార్తకి వెళ్తే డెబ్బై ఎనిమిది నీటి సంఘాలకు ఎన్నికల నోటిఫికేషన్ అంటూ ఒక వార్త రాశారు. ఇది అద్దంకి డివిజన్ పరిధిలో దాదాపు డెబ్బై ఎనిమిది నీటి సంఘాలకు ఎన్నికలు నోటిఫికేషన్ ఇచ్చినట్టుగా రాశారు. అందులో అద్దంకి, సంతనూతలపాడు, కోనంకి సబ్ డివిజన్ పరిధిలో యాభై ఏడు మేజర్ నీటి వినియోగదారు సంఘాలు, పల్నాడు జిల్లా లింగంగుంట్ల డివిజన్ పరిధిలో కారుమంచి, గోకనకొండ, ప్రకాశం జిల్లా పరిధిలో దర్శి డివిజన్తో సహా మొత్తం మూడు మేజర్ వినియోగదారు సంఘాలకు ఈ ఎన్నికలు జరగబోతున్నట్టుగా మరి వార్త రాసుకొచ్చారు. కాబట్టి ఆయా ప్రాంతాల్లో నీటి సంఘాల ఎన్నికల వేడి రాజుకోబోతున్నట్టుగా మనకి తెలుస్తా ఉంది. ఇక మరొక వార్తకి వెళ్తే భూ సమస్యల పరిష్కారమే మా లక్ష్యం, ఈ రెవెన్యూ సదస్సుల లక్ష్యం అంటూ ఎంఆర్ఓ గోపీకృష్ణ గారికి సంబంధించినటువంటి ఒక వార్త. నిన్న ఆ బుర్రవారిపాలెంలో ఈ రెవెన్యూ సదస్సులు నిర్వహించే దశలో మరి ఎంఆర్ఓ గారు మాట్లాడుతూ ఈ భూ సమస్యల పరిష్కార దశలో ఈ రెవెన్యూ సదస్సులు చక్కగా ఉపయోగపడుతున్నాయి, అందరూ వినియోగించుకోవాలంటూ ఆయన చెప్తూ దాదాపుగా ముప్పై తొమ్మిది అర్జీలు వచ్చినాయి నిన్న బుర్లవారిపాలెం పంచాయతీ పరిధిలో ఈ రెవెన్యూ సదస్సుల్లో. కాబట్టి వీటిని పరిష్కరించే దశలో తక్షణమే గ్రామ స్థాయి అధికారులందరూ అలర్ట్గా యుద్ధ ప్రాతిపదికన పరిష్కరించే దశలో పనిచేయాలంటూ మరి ఎంఆర్ఓ గారు చెప్పారు. ఇలాంటి రెవెన్యూ సదస్సుల గురించి పొంగులూరు, అద్దంకి, చినగంజాం తదితర ప్రాంతాల్లో కూడా రెవెన్యూ సదస్సులో భారీ అర్జీలు వచ్చినట్టుగా కూడా ఈ వార్త రాసుకొచ్చారు. మరి ఇంకొక వార్తకి వెళ్తే జనగర్జనను జయప్రదం చేయండి అంటూ ఒక వార్త రాశారు. ఇది అద్దంకి నియోజకవర్గంలోని అద్దంకి సంబంధించినటువంటి పెందుర్తిలో ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తేదీలో జరిగే నూరు భాష దూదేకుల జనగర్జన సదస్సులకు విద్యార్థులు, యువకులు, వ్యాపారులు విరివిగా జయప్రదం చేయాలంటూ అక్కడ నాయకులు నిన్న ఒక వాల్ పోస్ట్ ని రిలీజ్ చేశారు. కాబట్టి ఈ నూరు భాష సంఘం ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి పెద్ద సదస్సును పెందుర్తిలో ఈ నెల ఇరవై ఇరవై ఒకటి తారీఖులో జరుగుతుంది. కాబట్టి అందరూ తప్పనిసరిగా విచ్చేసి వాళ్ళకు సంబంధించినటువంటి సమస్యల ఆ పరిష్కార దశలో ఏవైతే కార్యక్రమాలు తీసుకుంటారో వాటి గురించి చర్చలు జరుగుతాయి. కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ యొక్క అభివృద్ధి కోసం ఈ కార్యక్రమంలో పాల్గొనాలంటూ ఒక వాల్ పోస్టర్ని రిలీజ్ చేశారు. మరి అదేవిధంగా మరొక వార్తకి వెళ్తే బహిరంగ వేలం పాటలు అంటూ మరొక వార్త రాశారు. ఇది వేటపాలెం మండలం కనక నాగారపమ్మ దేవాలయానికి సంబంధించినటువంటి వార్త. ఈ నెల పదహారవ తేదీ ఉదయం పదకొండు గంటల నుంచి అక్కడ పలు రకాల ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి చిన్న చిన్న వ్యాపార సంస్థలకు సంబంధించి వేలం పాట నిర్వహిస్తున్నట్టుగా మరి ఈఓ పోతిన శ్రీనివాసరావు గారు చెప్పారు. ఈ అదే టెంకాయల షాపులు, కూల్ డ్రింక్ షాపు, అదేవిధంగా ఒక ఐదారు రకాల డివిజన్లు పలకరిస్తూ ఈ టెండర్ నోటీస్ ఇచ్చారు. పదివేల రూపాయల ధరావతి కట్టి ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పాల్గొనవచ్చు. ఇది అమ్మవారి గుడి మన ప్రాంతంలో ఉన్నటువంటి వేడుకగా జరిగే ఒక పెద్ద ప్రతిష్టాత్మకమైనటువంటి కనకనాగారమ్మ దేవాలయం కాబట్టి భక్తులు మంగళ, బుధ, శుక్ర, ఆదివారాల్లో విరివిగా ఇక్కడికి వస్తుంటారు. కాబట్టి అత్యంత ప్రజాదరణ కలిగిన ఈ అమ్మవారి దేవాలయం వద్ద ఈ వ్యాపార సంస్థలు గారు ఈ టెండర్లు నిర్వహిస్తున్నట్టుగా ఈ వార్త రాశారు. మరొక వార్తకైతే మద్యం అక్రమాలపై ఉక్కుపాదం అంటూ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి ఒక వార్తను ఇక్కడ ప్రచురించారు. అందులో నిన్న ఉజిలిపేట ఏరియాలో విస్తృతంగా దాడులు చేస్తే మూకురి క్రాంతి అనేటువంటి అబ్బాయి దగ్గర ఆ తొమ్మిది మద్యం సీసాలు దొరికినాయి అంటూ ఈ అక్రమ మద్యం చట్టరీత్యా నేరం కాబట్టి మరి ఆయన్ని అదుపులో తీసుకున్నట్టుగా కూడా ఈ వార్త రాశారు. మరొక వార్తకి వెళ్తే ఆటో డ్రైవర్ మోసం అంటూ ఒక వార్త వచ్చింది. వృద్ధుడి నుంచి నగదు అపహరించి పరారి.
చూడండి, చాలా చోట్ల ఆటో డ్రైవర్ల నిజాయితీని మనం ప్రశంసిస్తూ వార్తలు చదువుకున్నాం. కానీ ఇక్కడ ఆటో డ్రైవరే చాలా దుర్మార్గంగా ప్రవర్తించే ఒక వృద్ధుణ్ణి చిమటా వెంకటేశ్వర్లు అనేటువంటి పర్చూరుకు చెందినటువంటి ఒక వృద్ధుణ్ణి నూతలపాడులో దించడానికి ఎక్కించుకొని మార్గ మధ్యలో డొంకలోకి తీసుకెళ్లి మరి ఆ వృద్ధుని మీద దాడి చేసి అతని దగ్గర ఉన్నటువంటి పదకొండు వేల రూపాయలు అపహరించుకొని వెళ్ళిపోయాడంటే ఈ వార్త. చూడండి, ఆటో డ్రైవర్లు మనం నమ్మి అర్ధరాత్రులు అపరాత్రులు ఎక్కుతుంటాం. ఇలాంటి దుర్మార్గాలు చేస్తే ఎలా? కాబట్టి తక్షణమే పోలీసులు ఇతన్ని పట్టుకొని శిక్షిస్తారు, అది పక్కన పెట్టండి. అసలు ఈ ఆటో ఎవరిది, ఇలాంటి ఆటో డ్రైవర్ని ఏం చేయాలనేది ముందు ఆటో యూనియన్లే దీని మీద నిర్ణయం తీసుకోవాలి. ఆటో యూనియన్ నాయకులు తక్షణమే వీడెవడో పట్టుకొని ఇలాంటి వాళ్ళకి ఆటోలు ఎవరు ఇవ్వకుండా వాళ్ళ సొంత ఆటో అయితే సీజ్ చేయించి, ఎందుకంటే వేలాది మంది ఆటో కార్మికులు, ఆటో డ్రైవర్లు, ఆటో తోటి ఉపాధి కల్పిస్తున్న కుటుంబాలు ఉన్నాయి. ఈ ఆటో వాళ్ళని నమ్మి అర్ధరాత్రులు అపరాత్రులు ఎక్కుతూ ఉంటారు. ఇలా నమ్మకంగా తీసుకెళ్లి మోసం చేస్తే, కాబట్టి తక్షణమే ఈ దీని మీద పోలీసులతో పాటు ఆటో యూనియన్ వాళ్ళు కూడా మరి చర్య తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మరొక వార్తకి వెళ్తే వాలీబాల్ పోటీల్లో సెంట్ ఆన్స్ విద్యార్థుల ప్రతిభ అంటూ ఒక వార్త రాశారు. నిన్న ఇటీవల నరసరావుపేట ఇంజనీరింగ్ కళాశాలలో నిర్మించిన J N T U Kakinada central zone inter college volleyball పోటీల్లో సెంట్ ఆన్స్ విద్యార్థులు మరి గెలుపొంది విజేతలుగా మరి మన చీరాల ప్రాంత గౌరవాన్ని పెంచారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇందులో విషయంలోకి వెళ్తే ఇటీవల నరసరావుపేటలో జేఎన్టీయూ ఇంటర్నల్ కాలేజీల వాలీబాల్ పోటీల్లో మన సెంట్ ఆన్స్ విద్యార్థులు మరి విజేతలుగా నిలిచినందుకు గాను వారిని అభినందిస్తూ నిన్న సెంట్ ఆన్స్ కాలేజీ యాజమాన్యం రామకృష్ణ గారు, అదేవిధంగా లక్ష్మణరావు గారు, ప్రిన్సిపాల్ గారు, పీడీ గారు వీళ్ళందరూ అభినందించడం. ఇక ఈనాడు తీసుకుంటే ప్రధాన వార్తగా వంగ రైతుకు బెంగ అంటూ ఒక వార్త రాశారు. వెంటాడిన వైరస్ తెగుళ్లు, దిగజారిన ధరలు అంటూ ఈ వంకాయని సాగు చేసినటువంటి రైతుల యొక్క పరిస్థితిని గురించి వార్త రాశారు. దాదాపుగా అద్దంకి నియోజకవర్గంలో యాభై ఎకరాల మేర ఈ వంగ తోటలో నాటినట్టుగా తెలియజేస్తున్నారు. ఇప్పుడు కార్తీక మాసం దీక్ష పనులు ఎక్కువగా ఈ మధ్యాహ్నం పూట, సాయంత్రం పూట వాడే దీంట్లో ఎక్కువ వంకాయ వాడతారు. ఈ దృష్టిలో ఉంచుకొని ప్రతి సంవత్సరంగా ఈ సంవత్సరం కూడా విపరీతంగా డిమాండ్ ఉంటుంది అనేటువంటి పరిస్థితుల్లో ఈ వంగ తోటలు నాటితే దాదాపుగా విపరీతమైనటువంటి దిగుడి దిగుబడి పెరిగింది. వంగ ఈసారి విపరీతమైన దిగుబడి పెరిగి మరి రేటు పడిపోయింది. కిలో ముప్పై రూపాయల దాకా రేటు పలికిందల్లా ఇప్పుడు పది రూపాయలకి దిగిపోయింది. ఈ పది రూపాయలు పడిపడి పడిపోవడంతో పాటు ఒక రకమైనటువంటి వైరస్లోకి పుచ్చి వంకాయలు కూడా పొలంలోనే ఎక్కువగా ఏర్పడే పరిస్థితి వచ్చింది. దీంతో కాయలన్నీ కోసి ఇక పొలం గట్టు మీదే పడేసే పరిస్థితి.
ఈ విధంగా ఎకరానికి దాదాపుగా లక్ష రూపాయలు పెట్టుబడి పెట్టిన రైతులు మరి నష్టాలు చవిచూసే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ దశలో అధికారులు ఏమైనా వీళ్ళకి సాయం చేసే పరిస్థితి కానీ, రేట్లు విషయంలో ఏమన్నా సహకరించే పరిస్థితి కానీ ఉంటే ఈ వంగ రైతును ఆదుకోవాలంటూ రాసిన ఈ వార్త మరి ఈనాడు. మరి అదేవిధంగా మరొక వార్తకి వెళ్తే ఈ నెల పదమూడున ఆ పర్చూరులో జాబ్ మేళ అంటూ ఒక వార్త రాశారు. పర్చూరు ప్రభుత్వ జూనియర్ కాలేజీలో ఈ నెల పదమూడో తారీఖున ఏపీ నైపుణ్యాభివృద్ధి సంస్థ మరియు సిడాప్ యొక్క సంయుక్త ఆధ్వర్యంలో ఒక జాబ్ మేళా నిర్వహిస్తున్నట్టుగా మరి నిర్వాహకులు ప్రణయ్ గారు తెలిపారు. ఈ జాబ్ మేళాలో దాదాపుగా ఇంటరు, ఐటీఐ, డిగ్రీ, ఎంబీఏ, పీజీలు పూర్తి చేసిన వాళ్ళందరూ తమ అర్హత కలిగినటువంటి సర్టిఫికేట్తో మరి పాల్గొని ఉద్యోగాల అవకాశాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి వినియోగ వినియోగించుకోవాల్సిందిగా చెప్తున్నారు. అదేవిధంగా మరొక వార్తకి వెళ్తే కరుణామయుడి మార్గం ఆచరణీయం అంటూ చీరాల ఎమ్మెల్యే కొండయ్య గారికి సంబంధించినటువంటి ఒక వార్త. నిన్న మన ముప్పై ఒకటో వార్డులో జరిగినటువంటి ఒక ఐక్య క్రిస్మస్ కార్యక్రమంలో ఆయన పాల్గొని ఆ కరుణామయుడి మార్గం ఆచరణీయం అంటూ మరి ఆయన క్రీస్తు యొక్క బోధనలను గుర్తు చేసుకుంటూ ప్రసంగించారు. ఇటీవల కాంగ్రెస్ పార్టీలో నుంచి తెలుగుదేశం పార్టీలో చేరిన బత్తుల నాగేంద్రమణి గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టుగా మరి అక్కడ రాసుకొచ్చారు. ఇంతేకాకుండా పలు అయ్యప్ప భజన కార్యక్రమాలు, వివిధ కార్యక్రమాల్లో కూడా నిన్న కొండయ్య గారు పాల్గొన్నట్టుగా ఈ వార్తని రాశారు. ఇక మరొక వార్తకి వెళ్తే ఇంటర్ విద్యార్థిని అదృశ్యం అంటూ ఒక వార్త రాశారు. ఇది ఇంటర్ చదువుతున్న బాలిక అదృశ్యమైన ఘటన చీరాల మండలంలో ఓ గ్రామంలో జరిగిందంటూ ఈపురుపాలెం పోలీసుల కథనాన్ని ఇక్కడ ప్రచురించారు. ఈపురుపాలెం ఏరియాకు చెందినటువంటి పోలీసుల కథనం ప్రకారం పదిహేడేళ్ల బాలిక ఓ ప్రైవేటు కళాశాలలో ఇంటర్ చదువుతా ఉంది. మరి నిన్న బాగలేదని చెప్పి ఇంటి దగ్గరే ఉంటానని చెప్పి వీడు పొలాలు వెళ్ళేసరికి తల్లిదండ్రులు వచ్చేసరికి ఇంట్లో లేదంట. చీరాల వాళ్ళ స్నేహితుల దగ్గర అంతా ఎతికినా కనపడకపోవడంతో నిన్న ఈపురుపాలెం పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. మరి ఆ బాలిక ఎక్కడికి వెళ్ళిందో, ఎందుకు వెళ్ళిందో కాబట్టి వీలైనంత త్వరగా పోలీసులు మరి ఆమెని పట్టుకొని తల్లిదండ్రులకు అప్పగిస్తూ వివరాలు తెలియజేస్తారని ఆశిద్దాం. ఇక మరొక వార్తకి వెళ్తే తెలుగుదేశం నాయకుడిపై దాడి అంటూ చీరాల ప్రాంతం గవినివారిపాలెంకి సంబంధించినటువంటి ఒక వార్త ఇక్కడ రాశారు. తెలుగుదేశం పార్టీ నేతపై దాడి చేసిన ఘటన చీరాల మండలం గవినివారిపాలెం. గవినివారిపాలెం అనేది ఒక హైపర్ సెన్సిటివ్ విలేజ్. ఇది ఎన్నికల సమయంలో కూడా అన్ని గ్రామాల కంటే ఇక్కడ కొంచెం గస్తీ ఎక్కువ పెడతారు. ఇక్కడ ఎందుకంటే కొంచెం భావోద్రేకాలు ఎక్కువగా ఉంటాయి. అదే దీంట్లో ఒక ఫ్లెక్సీ దగ్గర వచ్చినటువంటి వివాదంలో మరి డి నాగేశ్వరరావు, జి నాగరాజు అనే వ్యక్తులు ఎక్కడికి వెళ్ళినా అటకాయించి దుర్భాషలాడుతున్నారు. బుధవారం మరోసారి వీరిద్దరి పాటు వెంకన్న, నాగేశ్వరరావు, రత్తమ్మ కలిసి దాడి చేశారంటూ బాధితుడు ఫిర్యాదు చేశాడు. గవినివారిపాలెంకి చెందినటువంటి వెంకటేశ్వర్లు అనేటువంటి వ్యక్తి దాడి చేసినట్టుగా ఎస్ఐ చంద్రశేఖర్ తెలిపారు. వాళ్ళ మీద పలు సెక్షన్ల కింద కేసు కట్టి దర్యాప్తు చేస్తున్నట్టుగా మరి ఎస్ఐ గారు తెలిపారు. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న గొడవలు గ్రామాల్లో రావడం సహజమైనా గవినివారిపాలెం లాంటి గ్రామాల్లో కక్ష సాధింపుల్లోనే ఎక్కువ జరుగుతున్నాయి కాబట్టి ఒక నిర్ణయం తీసుకోవాలి పోలీసులు అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇక సాక్షి పేపర్ తీసుకుంటే కూటమి సపోర్టు లేదు అంటూ చీరాల వాడరేవుకు సంబంధించిన పోర్టుకు సంబంధించినటువంటి ఒక వార్తని రాశారు. ఇక్కడ వాడరేవు పోర్టుపై కారు మబ్బులు, నాలుగు వందల యాభై ఐదు కోట్లతో వైఎస్ జగన్ పరిపాలనలో టెండర్లు, తక్కువ ఖర్చు నూతన టెక్నాలజీ పేరుతో నిలుపుదల, భూసేకరణ జరిగిన మొదలుగాని పనులు, చీరాలపై కూటమి సర్కార్ కోలుకోలేని దెబ్బ అంటూ మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగా సాక్షులు ఈ వార్త రాశారు. మనకి గతంలో చీరాల వాడరేవు పోర్టు దాదాపు శాంక్షన్ అయింది. దానికి వర్చువల్ శంకుస్థాపన కూడా చేస్తూ జగన్మోహన్ రెడ్డి నాలుగు వందల యాభై ఐదు కోట్ల రూపాయల నిధులు కూడా కేటాయించారు. తొమ్మిది ఎకరాలు ఆల్రెడీ సేకరించడం జరిగింది. మిగతా పంతొమ్మిది ఎకరాలు సిసిఎల్ ద్వారా సేకరించాలని కూడా మరి కసరత్తు చేసినట్టుగా తెలిసింది. దాంతోపాటు ఈ పోర్టు నిర్మాణం చేయాలనే ప్రణాళికతో ప్రణాళికలో నాబార్డుతో కూడా ఒప్పందం కుదుర్చుకొని ఇరవై శాతం రాష్ట్ర ప్రభుత్వం, ఎనభై శాతం కేంద్రం ఆధ్వర్యంలో నడిచే మత్స్య మౌలిక అభివృద్ధి సంస్థ మరియు నాబార్డు వాళ్ళు దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నట్టుగా కూడా మనకి గతంలో వార్తలు తెలిసినవి. అయితే ఇటీవల ఈ ప్రభుత్వం ఈ కొత్త రకమైన టెక్నాలజీ తోటి పోర్టుని సరళీకృతం చేస్తూ నిర్ణయం తీసుకున్నట్టుగా మనకి వార్తలు రావడంతో మరి పోర్టు నిర్మాణంపై కారు మబ్బులు అంటూ ఈ వార్త రాశారు. చీరాల వాడరేవులో పోర్టు చాలా ఇంపార్టెంట్ అంటూ ఇక్కడ వార్తని చూపించే ప్రయత్నం చేశారు. రెండు వేల పది నుంచి సర్వే నిర్వహించి ఒక్క వాడరేవు పోర్టు వల్ల నెల్లూరు, ఒంగోలు, అదేవిధంగా ఇటు నిజాంపట్నం ప్రాంతంలో కూడా పోర్టు ఉంటుంది కాబట్టి ఇటు బందరు పోర్టుతో సంబంధం లేకుండా ఇక్కడ పెద్ద పెద్ద స్టీమర్లు వచ్చి మనకి ఎక్స్పోర్టింగ్ జరిగేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదే పోర్టు నిర్మాణం జరగకపోతే దాదాపుగా ఇక్కడ మనకి మీరు గమనిస్తే చీరాల ప్రాంతంలో, మన బాపట్ల ప్రాంతంలో నూట యాభై ఆరు కిలోమీటర్ల పొడుగున సముద్ర తీరం ఉంది మనకి. అంతేకాకుండా యాభై ఆరు మత్స్యకార గ్రామాలు ఉన్నాయి, రెండు వందల ఇరవై ఐదు మోటారు బోట్లు, రెండు వేల ఆరు వందలు ఇంజిన్ బోట్లు, నాటు పడవలు ఒక నాలుగు వందలు, ఇంత వ్యవస్థ ఇక్కడ ఏర్పడింది. అదే పోర్టు కనుక మనకి ఇక్కడ పడితే ఇక్కడి నుంచి ఎక్స్పోర్టింగ్ కాకినాడ లేదా చెన్నై వెళ్ళే పరిస్థితి లేకుండా చక్కగా ఇక్కడి నుంచి ఎక్స్పోర్టింగ్ జరిగే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి నెల్లూరు, ఒంగోలు, నిజాంపట్నం చెందిన బోట్లన్నీ ఇక్కడికే వస్తాయి.
అంత పెద్ద ప్రణాళికతో మనకి ఇక్కడ పోర్టు నిర్మాణాన్ని గత ప్రభుత్వం చేపడితే దాన్ని తుంగలో దొక్కే విధంగా ఒక స్మార్ట్ పోర్టు నిర్మాణం దశలో కొత్త ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఇది ఖచ్చితంగా మన వాడరేవు పోర్టు దీనికి ఆటంకమే అని చెప్పి ఈ వార్త రాసుకొచ్చారు. ఏదైనా ప్రభుత్వం వాడరేవు పోర్టు నిర్మాణం విషయంలో పునరాలోచించి పకడ్బందీగా భారీ స్థాయిలోనే ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పి పలువురు గ్రామస్తులు కూడా ఇక్కడ వాళ్ళ వాదన ప్రచురించినటువంటి సందర్భం. ఇక దీనికి సంబంధించినటువంటి ప్రభుత్వం యొక్క అధికారుల మాటలు వింటే ప్రభుత్వం విధానాలు ప్రకటిస్తే పనులు ప్రారంభిస్తాం అంటూ డిప్యూటీ డైరెక్టర్ ఆఫ్ మత్స్యశాఖ పి సురేష్ గారు చెప్తూ దాదాపుగా ప్రభుత్వం పోర్టుల మీద ప్రత్యేక విధానాన్ని అవలంబించాలని చూస్తుంది. సముద్రంలో రిటైలింగ్ వాల్స్ కాకుండా కొత్త టెక్నాలజీ తక్కువ ధరతో అయ్యే విధంగా వాడరేవులో పోర్టు నిర్మాణం జరగబోతుంది. మరి గవర్నమెంట్ ఆదేశిస్తే పనులు మొదలు పెడతామంటూ మరి అధికారి మాటలు కూడా ఇక్కడ ప్రచురించారు. ఇక సాక్షిలో ఇంకొక వార్తకి వెళ్తే సూర్యలంక బీచ్ని అభివృద్ధి చేస్తామంటూ నిన్న మన పర్యాటక సంబంధించినటువంటి అభివృద్ధి సంస్థల చైర్మన్ నూకసాని బాలాజీ గారు, అదేవిధంగా బాపట్ల ఎమ్మెల్యే నరేంద్ర వర్మ గారు కలిసి నిన్న సూర్యలంక బీచ్ ప్రాంతాన్ని పరిశీలించి సూర్యలంక బీచ్ని ప్రభుత్వ సహకారంతో అత్యధికంగా రాష్ట్ర వ్యాప్తంగా పర్యాటకులను ఆకర్షించే విధంగా డెవలప్ చేస్తామంటూ ఒక ప్రకటన ఇక్కడ ఇచ్చినట్టుగా కూడా మనకి రాశారు. మరొక వార్తకి వెళ్తే నీటి తీరువ వసూళ్లు వేగవంతం చేయాలంటూ ఒక వార్త ఇక్కడ రాశారు. చీరాల మండలం పరిధిలో పలు గ్రామాల్లో పంట పొలాలకు సంబంధించిన నీటి తీరువ వసూళ్లు నెలాఖరుకల్లా పూర్తి చేయాలంటూ నిన్న అధికారుల సమావేశంలో మరి ఎంఆర్ఓ గోపికృష్ణ గారు మరి రెవెన్యూ అధికారులందరినీ అలర్ట్ చేసినట్టుగా తెలుస్తుంది. ఈ బకాయిల వల్ల రైతులకు సంబంధించినటువంటి పలు కార్యక్రమాలు, పలు కొన్ని పనులు పెండింగ్లో పడిపోతున్నాయి కాబట్టి ప్రభుత్వానికి తక్షణమే రెవెన్యూ చెల్లించే దశలో అధికారులు నిర్ణయం తీసుకోవాలంటూ ఒక వార్త రాశారు. ఇక మరొక వార్తకి వెళ్తే తుఫాను హెచ్చరికతో రైతుల ఆందోళన అంటూ ఒక వార్త రాశారు. ఇది బల్లికురవ ప్రాంతానికి సంబంధించిన పల్లాపల్లిలో మొత్తం కుప్పకూలిపోయిన వరి ఫోటోతో ఈ వార్త రాశారు. ఆరు మబ్బులు కమ్ముకునే నిన్న మబ్బులన్నీ కమ్మి మళ్ళీ తుఫాన్ అటువంటి పరిస్థితుల్లో వాతావరణం చూసి పల్లాపల్లి, గుంటుపల్లి, అమ్మడిపూడి, కొమ్మినేని వారిపాలెం, వైదన, కొప్పిరపాడు, కూకటపల్లి, ముక్తేశ్వరం గ్రామాల్లో సాగు చేసిన వరి దాదాపు కోత దశకు వచ్చింది. ఇది మొత్తం నిన్న కుప్పకూలిపోయింది గాలికి. మరి అదే కనుక తుఫాను నిజంగా అనౌన్స్ చేసినట్టుగా భారీ వర్షాలు వస్తే ఈ మొత్తం నీటి పాలయ్యే పరిస్థితి. కాబట్టి తుఫాను హెచ్చరికలతో రైతులందరూ అప్రమత్తంగా ఎలా దీన్ని జాగ్రత్త చేసుకోవాలో ఆలోచించాలి. వాళ్ళకి ఏ విధమైనటువంటి సలహాలు ఇవ్వాలో అధికారులు కూడా అప్రమత్తమై తగిన సలహాలు ఇవ్వాలని చెప్పి తెలియజేసుకుంటే ఈ వార్త. మరి ఇది ఈనాటి Good Morning Chirala కార్యక్రమం. రేపటి Good Morning Chirala కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you very much.
Good morning Chirala.
Good morning Chirala. Chirala, Parchur, Addanki తదితర ప్రాంతాలలో ఏం జరుగుతుంది, ఏ న్యూస్ పేపర్లో ఏమి ప్రచురించారు, ఎక్కడెక్కడ ఈరోజు ఏ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఏ న్యూస్ పేపర్ దేనికి ప్రయారిటీ ఇచ్చింది తదితర అంశాలను ప్రతిరోజు మీ దృష్టికి తీసుకొచ్చే ఏకైక కార్యక్రమం Good Morning Chirala. మీ అభిమాన ఎస్విసిలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటలకు మీకోసం.
Good morning, Chirala.